ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియచేస్తున్నామండి. రేపు 1వ తారీఖు నుండి జూలై నెలలో 21 రోజులు ఉపవాస ప్రార్థన కూడికలు జరుగుతూ ఉన్నాయి. గత సంవత్సరాలు అనేక మంది దీవించబడ్డారు. ఈ కూడికల ద్వారా అనేక మంది ఆత్మీయతలో బలపరచబడ్డారు, వారి జీవితాలు మార్చుకున్నారు, దేవుని కొరకు జీవిస్తూ ఉన్నారు. ఈ యొక్క జూలై నెలలో ఈ 2024 సంవత్సరంలో కూడా 21 దినాలు నడిపించడానికి, 21 దిన కూడికలు జరిగించడానికి, మనం అడుగు పెట్టడానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ 21 దిన కూడికల్లో మీరు కూడా పాలు పొందాలని, దీవించబడాలని మీ అందరి కొరకు కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దేవుడు ఈ 21 దినాల్లో గొప్ప కార్యాలు మనం చూడబోతున్నాం, అద్భుతాలు ప్రభు జరిగించబోతూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరిస్తా అన్నాడు. ఈ 21 దినాలు మనము దేవుని కొరకు ఒక దప్పిక కలిగి, దాహము కలిగి, ఒక తృష్ణ కలిగి, ఒక ఆశ కలిగి మనం ఉంటే, నీ దాహం ఏదైనా, నీ దప్పిక ఏదైనా, నీ వాంఛ ఏదైనా, నీ ఆశ ఏదైనప్పటికీ కూడా ప్రభు గొప్ప అద్భుతం చేయబోతా ఉన్నారు. నీ హృదయవాంఛను దేవుడు తీర్చబోతా ఉన్నాడు. 21 దినాల్లో దేవుని సన్నిధిలో ఉండాలని, ఆయన పాదాల దగ్గర గడపాలని, ఆత్మలో బలపడాలని, ఆత్మీయ జీవితంలో ప్రార్థనలో ఒక మంట కలగాలని, మన హృదయము మండించబడాలని మీరు ఒక ఆశ కలిగి ఉంటే, దేవుని పాదాల దగ్గర మీరు గడిపినట్లయితే, ఆయన సన్నిధిలో మన హృదయాలు కుమ్మరించినట్లయితే, 21 దినాల్లో ఆయన పోలికలోనికి, ఆయన స్వారూప్యంలోనికి మార్చబడమే కాదు, మన ప్రతి దప్పిక, మన ప్రతి వాంఛ, ప్రతి ఆశను ఆయన తీర్చబోతున్నారు. కావాల్సింది ఏంటంటే నీకు ఉండవలసింది దప్పిక ఉండాలి దేవుని సన్నిధిలో ఉండడానికి. కుటుంబం అంతా కలిసి రండి. 21 దినాలు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ఖచ్చితంగా దేవుని కార్యాలు మనం చూడబోతా ఉన్నాం. యేసు ప్రభు వారు కూడా అంటున్నారు, ఆయన పని తుదముట్టించుటయే నాకు ఆహారం, ఆయన చిత్తాన్ని నెరవేర్చుటయే, ఆయన ఇష్టాన్ని నెరవేర్చుటయే, ఆయన పని తుదముట్టించుటయే నాకు ఆహారమై ఉన్నదని యేసు అంటా ఉన్నారు శిష్యులతో. ఈరోజు యెషయా గ్రంథం 44వ అధ్యాయం 3వ వచనంలో రాయబడి ఉంది, దప్పిగల వాని మీద నీళ్లు, ఎండిన భూమి మీద. ఈరోజు ఎండిన స్థితిలోనే ఉండవచ్చు, కానీ ఎండిన భూమి మీద ప్రవాహ జలములు కుమ్మరిస్తానంటున్నాడు. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తానంటున్నాడు ఆయన. ఈరోజు దప్పి కలిగి ఉంటే 21 దినాలు ఒక దప్పిక కలిగి, ఒక వాంఛ కలిగి రండి.
ఆశతో రండి. దేవుని కార్యాలు మనం చూడబోతున్నాం. గత దినాలు ఎన్నో కార్యాలు చూసాం, కానీ 21 దినాలు దేవుడు ఒక అద్భుతకరంగా ప్రభు, ఒక మహిమకరంగా గత సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరము మహిమకరంగా ప్రభు జరిగించనై ఉన్నారు. ఈ కూడికల ముగింపులో కూడా ఆత్మీయులైన అభిషక్తులైన దైవజనులు కూడా, ఆత్మీయ తల్లిగారు కూడా మన మధ్యకి రాబోతూ ఉన్నారు. కాబట్టి తప్పక అందరూ పాలు పొందాలని మీ అందరికీ తెలియచేస్తున్నాను. ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కూడికలో పాలు పొందండి, దీవించబడండి, ఆత్మీయ జీవితంలో మండించబడాలని మా యొక్క వాంఛ అయి ఉన్నది. ఈ కూడికలు 21 దినాలు ఆయన పోలికలోకి, ఆయన స్వారూప్యంలోకి, ఆయన చిత్తాన్ని మనం జరిగించేవారుగా, ప్రభు కొరకు సాక్షులుగా మనం జీవించడానికి ఒక విషయం గమనించాలి. ఈ లోకాన్ని మనం జయించాలంటే, పాపాన్ని జయించాలంటే, లోక ఆశలను మనం జయించాలంటే ఒకే ఒకటి, ఉపవాస ప్రార్థన ద్వారా మన శరీరాన్ని నలగొట్టుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మనలో నుండి ఒక నూతనమైన ఆ చేదు అవన్నీ కూడా తొలగిపోయి మధురముగా మార్చగలిగిన ప్రభు మనతో ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క 21 దినాలు ఆయన స్వారూప్యంలోకి, ఆయన పోలికలోకి మనం మార్చబడతామని మీ అందరికి మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు మాటలు దీవించును గాక. అందరికి వందనాలు. God bless you.